I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again.
మా చిన్న ఎఫర్ట్ని గుర్తించిన ఇండియన్ ఫిల్మ్ మేకర్స్ అసోసియేషన్కి మా కృతజ్ఞతలు. ఇంత చిన్న మూవీకి ఇంత రికగ్నిషన్ వస్తుందని మేము అనుకోలేదు. వాళ్ళే లేకపోయింటే మేము ఇక్కడ ఉండేటోళ్ళం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన అతిథులకు కూడా అందరికీ స్వాగతం అండ్ thank you. And ఇక మూవీ గురించి చెప్పాల్సి వస్తే ఇదొక love story, breakup story, present జనరేషన్ని క్యాటర్ చేసే ఒక మంచి మూవీ. ఫిలిం ఫెస్టివల్లో తిరుగుతోంది, ఫెస్టివల్ సర్క్యూట్లో తిరుగుతోంది కదా, అవార్డ్ సినిమా అనుకున్నారు. పక్కా కమర్షియల్ ఆస్పెక్ట్స్ ఏం మిస్ కాలేదు. ఫిబ్రవరి వ్యాలంటైన్స్ డేకి రిలీజ్ అవుతుంది. అండ్ తను నా partner Sunil, and she is Chandini Bhagnani, my heroine, and Sharath hero, DOP Margal David, direction department, and writer Prasad Lakkaraju. We are all here. And music director and editor రాలేకపోయారు, వాళ్ళకి వేరే పనులు పడి.
నమస్కారం, నేను మీ చాందిని భగవానాని. మీరు అందరూ వచ్చారు మా మూవీకి సపోర్ట్ చేయడానికి, దీనికి చాలా చాలా thanks. ఇంకా ఇది చిన్న మూవీ నా కోసం లేదు, నేను చాలా హార్డ్ వర్క్ చేశాను. మంచిగా తెలుగు ఈ మూవీ నుంచి నేను నేర్చుకున్నాను. సో ఇది కొత్త కొత్త లవ్ స్టోరీ అండ్ మీకు అన్నీ దొరుకుతాయి. Comedy, love, romance, thriller, crime అన్నీ దొరుకుతాయి. సో మీరు సపోర్ట్ చేయండి, చూడండి, and I hope you like it. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు శరత్ అండి. సోల్మేట్ అనే మూవీ ద్వారా తెలుగు ఇండస్ట్రీకి నటుడుగా పరిచయం అవుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చి నన్ను ఎంతగానో ప్రోత్సహించిన మా దర్శక నిర్మాతలు రమేష్ చెంబేటి గారికి, సునీల్ బొమ్మగాని గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇవాళ మా సోల్మేట్ మూవీ విశాఖ ఫిలిం ఫెస్టివల్లో మల్టిపుల్ కేటగిరీస్లో అవార్డ్స్ విన్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. అందులో నాకు బెస్ట్ డెబ్యూ యాక్టర్గా అవార్డు రావడం ఇంకా ఇంకా సంతోషంగా ఉందండి. Thanks, మా ఎఫర్ట్ని గుర్తించి మా మూవీని ఎంకరేజ్ చేసినందుకు విశాఖ ఫిలిం ఫెస్టివల్ వారికి, జూరీ మెంబర్స్కి thanks sir, thanks a lot. And మా మూవీ గురించి ఒక్క వర్డ్లో చెప్పాలంటే ప్రతి ఒక్కరి లైఫ్లో లవ్ అనే ఒక ఫేజ్ ఉంటుందండి. ఇక్కడ మా మూవీలో లైఫ్లో లవ్ ఉన్న ప్రతి ఒక్కడు ఎలా లవ్ చేయకూడదు, లైఫ్లో లవ్ లేని ప్రతి ఒక్కడు ఎలా లవ్ చేయాలి అనే చెప్పే మూవీయే ఈ soulmate. So just watch our movie and find your soulmate, అంతే. Thank you. And మాకు ఇక్కడ సపోర్ట్ చేయడానికి విచ్చేసిన పత్రికా విలేకరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరు ముందు ముందు కూడా మాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి అని మా టీం తరపున, మా సోల్మేట్ టీం తరపున కోరుకుంటున్నాం. Thank you, thank you so much.
ఆర్టిస్ట్కి తప్పట్లు లాంటిదే కదా సార్. సో ఇదేం చిన్న రికగ్నిషన్ అనుకోను. అండ్ ఇది మమ్మల్ని ఒక లైమ్ లైట్లో పెడుతోంది కొంచెం. ఇప్పుడే కొత్తగా వచ్చినాం కదా, సో హైదరాబాద్లో మాట్లాడుకుంటున్నారు, ఇన్స్టాగ్రామ్లో అంతా పోస్ట్ చేసినాము. So people are getting to know about this film festival. It's like win win. వాళ్ళ ఫిల్మ్ ఫెస్టివల్ కూడా ప్రమోషన్ వస్తుంది, వాళ్ళ ద్వారా మాకు ఇంకా ఎక్కువ వస్తుంది. సో
thanks అండి. సో బేసికల్గా ఏంటంటే ఒక లాస్ట్ ఒక 2 ఇయర్స్ నుంచి మేము చాలా కష్టపడి ఈ సినిమాకి ఎవ్రీడే ఆల్మోస్ట్ అన్ని క్రాఫ్ట్స్లో వాళ్ళు ఏంటంటే చాలా కష్టపడి ఈరోజు ఒక ఫైనల్ ప్రొడక్ట్ స్టేజ్కి వచ్చామండి. ఈ టైంలో ఏంటంటే మాకు విశాఖ ఫిలిం ఫెస్టివల్ వాళ్ళు ఏంటంటే ఒక మంచి ప్రోత్సాహకాన్ని పుషప్ ఇస్తున్నారు ఈ ప్లాట్ఫామ్ ద్వారా.
బూస్టప్
వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలండి. సో ఈ సినిమాకు బేసికల్గా ఈ సినిమా ఏంటంటే బెస్ట్ ఈ జనరేషన్లో ప్రతి ప్రేమికుల మధ్య జరిగే సంఘర్షణ ఈ సోల్మేట్ మూవీ అండి. ప్రతి ఒక్కరు వాళ్ళ లైఫ్లో ఈ స్టోరీ చూసినప్పుడు లాస్ట్ ఆ 2 అవర్స్లో ఖచ్చితంగా వాళ్ళు ఆ సినిమా కనెక్ట్ అవుతారు. సో తప్పక ఈ సినిమాని అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి.
Visakha international film festival 2024 చేస్తూ ఉన్నాము డిసెంబర్ 29లో. ఇక్కడ ఒక 100 మీద మూవీస్, షార్ట్ మూవీస్ అంతా వచ్చాము. ఇక్కడ ఈరోజు అందరూ వచ్చారు. షార్ట్ మూవీస్ అనేక ఫ్యూచర్ మూవీస్ అంతా మంచి మంచి టీం వచ్చారు, మంచి మంచి టీం అందరూ వచ్చారు. కన్నడలో కూడా మంచి మంచి మూవీ కూడా అవార్డు ఇచ్చాము. తమిళ, తెలుగు, మలయాళం, తమిళ అన్ని లాంగ్వేజ్లో కూడా ఇచ్చాము. మీడియా మిత్రులు అందరికీ thanks చెప్తున్నాను. ఈ సక్సెస్ చేయాలని కోరుతున్నాను.
సార్, మొత్తం ఎన్ని నామినేటెడ్ అయ్యాయి సార్?
మొత్తం 600 మూవీస్ వచ్చింది సార్. 600 మూవీస్లో ఒక 100 మూవీస్ ఫైనల్ చేస్తాం మేము
సోల్మేట్కి ఏ అవార్డు ఎంపిక చేశారు సార్?
సార్.
ఈ సోల్మేట్ సినిమాకి ఏ అవార్డు?
సోల్మేట్ మన మూవీ
ఒక 6 అవర్స్ తీసుకున్నారు సార్. బెస్ట్ మూవీ మేము యాక్చువల్లీ నేను కూడా జ్యూరీలో ఉన్నాను, చూసాను మూవీ, సూపర్ మూవీ సార్. మంచి కథ ఉంది, మంచి ప్రొడ్యూసర్ సూపర్ కదా, హీరో సూపర్ కదా, అలాగే మంచి స్టోరీ. నేను డైరెక్టర్ మీరు ఇస్తే నేను కన్నడ రైట్స్ తీసుకుంటాను నేను కావాలి సార్.
ప్రామిస్ చేయండి సార్.